హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలో సాటర్డే ఏ విధంగా పూజ చేసుకోవాలి సింపుల్గా అనేది అయితే చూపిస్తాను. అలానే వెంకటేశ్వర స్వామికి మొక్కు అయితే మనం ముడుపు కడతాం కదా, అది ఒకవేళ ఏ కారణం చేతైనా కానీ మనం చెల్లించలేకపోతే దానికి కూడా ఏం చేయాలనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేస్తాను. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే మీకు మొత్తం అయితే స్టార్టింగ్ నుంచి చూపించట్లేదండి, ఎందుకంటే నేను ముందు రోజు ఆల్రెడీ శివరాత్రి చేసుకున్నాను కదా, అందుకని చెప్పని ఈ పూజ అనేది నేను ఇక్కడ విడిగానే చేస్తున్నాను. మీరు ఈ పూజను కావాలనుకుంటే పూజ మందిరంలో కూడా చేసుకోవచ్చు, యాజ్ it is ఇట్లా కూడా చేసుకోవచ్చు. అంటే నేను ఇక్కడ పెద్దగా ఏమీ అయితే హడావుడి అయితే చేయట్లేదు, నార్మల్గా సింపుల్గా అయితే చేస్తున్నాను. వీటిలో మీకు ఏవి కుదిరితే అవైతే మీరు యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పిండి దీపాలు మాత్రమే పెట్టుకున్నాను. ఒక దాంట్లోని మూడు ఒత్తులు, ఇంకొక దీపంలోని నాలుగు ఒత్తులు కలిపి మొత్తం ఏడు ఒత్తులు అనమాట. ఈ విధంగా పిండి దీపాన్ని అయితే తయారు చేసుకున్నాను. నేను ఆల్రెడీ ఏడు శనివారాల వ్రతం ఎలా చేయాలనేది వీడియో చేశాను, మన ఛానల్లో ఉంటుంది. ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. నేను ఇక్కడ నైవేద్యాలు అవేమేమి రెడీ చేసుకోవాలనేవి కూడా మీకు చూపించాను కదా ఇప్పుడు వీడియోలో. అలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి, ఎక్కువ మనం ఏమి హడావుడి చేయాల్సిన పని లేదు, అలా అని లేవు అని చెప్పని బాధపడాల్సిన పని లేదు. ఉన్నవాటితోనే సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసినట్టయితే నేను ఇక్కడ ఫ్లవర్స్ కూడా నేను ఎక్కువ ఏమీ పెట్టలేదు. ఇవి మా పెరట్లో పూసిన పువ్వులు అనమాట. వెంకటేశ్వర స్వామికి సాల పుష్పాలు అంటే ప్రీతికరం కదా, అందుకని చెప్పని వాటితోనే నేను ఈరోజు అయితే పూజ చేశాను. ముందు రోజు తెచ్చినవి శివరాత్రికని తెచ్చినవి ఉన్నాయి, అవన్నీ నాకు లింగోద్భవ టైంలో పూజకి మొత్తం అయిపోయినాయి అనమాట. ఇంకా మార్నింగ్ సాటర్డే ఈ పూజ అనేది ఎందుకు స్టార్ట్ చేశానంటే, నేను వన్ ఇయర్ మాకు ఏటి సూతకం అనేది వచ్చింది కదండి. అప్పుడు నేను ఏడు శనివారాల వ్రతం కంప్లీట్ అయిపోయిన తర్వాత మాకు ఏటి సూతకం అనేది వచ్చింది. ఆ ముడుపు అయితే నేను చెల్లించలేదు. వన్ ఇయర్ తర్వాత మాకు మొన్ననే ఏటి సూతకం అయిపోయిందనమాట. అందుకని చెప్పని ఆ ముడుపు చెల్లించుకోవడానికి ఇంకొకసారి పూజ చేసి అప్పుడు ముడుపునైతే ఇవ్వమని చెప్పారు గుళ్ళోని. అందుకని చెప్పని నేను ఇక్కడ ఈరోజు ఈ విధంగా పూజ అనేది స్టార్ట్ చేసుకున్నాను. ఇక్కడ నేను మామూలుగా అరిటాకు ఉంది అందుకని అది వేసాను, లేదంటే ఏదైనా పీట పెట్టుకొని దాని మీద కూడా మీరు ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. మొక్కులు చెల్లించలేని వాళ్ళు ఎవరైనా లేట్ అయింది అని అనుకుంటే కనుక మళ్ళీ ఇంకొకసారి పూజ అనేది చేసిన తర్వాత అప్పుడు ఈ విధంగా అయితే ముడుపును మనం చెల్లించుకోవాలి. అంటే వడ్డీ కింద లేట్ అయినందుకు సారీ చెప్పినట్టు అనమాట దేవుడికి. ఈ విధంగా లేట్ అయినందుకు మమ్మల్ని క్షమించండి అని చెప్పని మనం ముడుపుని చెల్లించుకుంటాం. ఇదేనండి ఆ ముడుపు. నేను మళ్ళీ దీన్ని, ఎందుకంటే ముడుపు కట్టింది ఒకసారి విప్పకూడదు కదా, అందుకని చెప్పని దాన్ని కడిగి మళ్ళీ పసుపు కుంకుమ అవి రాసుకొని బొట్టు పెట్టుకొని ఇప్పుడు పూజలో అయితే పెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా పెట్టి దీనికి పసుపు కుంకుమ వాటితోని పూలతోని పూజ అయితే చేసుకుంటాను. ఫస్ట్ దీపారాధనకి పసుపు కుంకుమ పూలు ఏముంటే అవి మీ దగ్గర ముందు దీపారాధనకి పూజ చేసుకోండి. ఎక్కువ పువ్వులు లేవనుకుంటే పసుపు కుంకుమతో దీపారాధనకి పూజ అనేది చేసుకోండి. తర్వాత విఘ్నేశ్వరుడికి ధూపం, దీపం, నైవేద్యం, హారతి సమర్పించండి. నేనైతే ఇక్కడ ఖర్జూరం, ఎండి ఖర్జూరం ఉంటే అవే పెట్టుకున్నాను. అలానే తర్వాత ఇక్కడ మనం ఈరోజు ఏడు అగరబత్తులు, ఏడు ఒత్తులు అవే వేసానండి. అలానే ఏడు చిమిలి ఉండలు అయితే నేను నైవేద్యం కింద పెట్టుకుంటున్నాను ఈరోజు. స్వామివారికి చిమిలి ఉండలు, అలానే పానకము, వడపప్పు, చలిమిడి ఉంటుంది కదా, వీటిని పెట్టుకోవాలి. నేను ఈరోజు ఏడు చిమిలి ఉండలు, అలానే అరటిపళ్ళు మామూలుగా తాంబూలం కింద పెట్టాను. కొంచెం చలిమిడి అనేది నేను పెట్టుకున్నాను. ఇక్కడ మనం ఉన్న దాంట్లో ఈ విధంగా హ్యాపీగా అయితే సింపుల్గా పూజ అనేది చేసుకోవచ్చండి. డైలీ ఇన్ని పెట్టాల్సిన పని కూడా లేదు కదా. మీరు కనీసం పానకం, వడపప్పు పెట్టినా కూడా సరిపోతుంది. లేదంటే అరటిపళ్ళు పెట్టైనా ఈ విధంగా పూజ చేసుకోవచ్చు. ఇక్కడ స్వామివారి ప్రసాదాలు అన్నింటిలో నేనైతే పచ్చకర్పూరం అయితే వేస్తున్నాను. స్వామివారికి పచ్చకర్పూరం అనేది చాలా ఇష్టం కదా, అందుకని ఆ పదార్థాల్లోని అలానే దీపాల్లోని ఆ పూజా ప్లేస్ మొత్తంలోనే అయితే నేను ఈ విధంగా వేసుకున్నాను. తర్వాత నా దగ్గర ఇక్కడ వచ్చేసి తాబేలు బొమ్మ ఈరోజు అయితే నేను పెట్టుకున్నానండి. ఇది ఆన్లైన్లో ఆర్డర్ పెడితే వచ్చిందనమాట. ఈరోజు బాగుందని చెప్పని నేనైతే స్టార్ట్ చేశాను. ఇది ఇక్కడ పసుపు, కుంకుమ, నీళ్ళు అన్నీ వేసి ఒక పువ్వు పెట్టి ఈశాన్య మూల అయితే నేను ఈ బొమ్మను పెట్టుకున్నాను. తాబేలు బొమ్మ ఇంట్లో ఉంటే మంచిదని చెప్పని, అందులో స్వామివారి రూపం కూడా కదా, కూర్మావతారము, అందుకని స్వామివారి పూజ రోజునే అది కూడా నేను ఇంట్లో ఇలా ఈశాన్య మూలన అయితే పెట్టుకున్నాను. తర్వాత స్వామివారికి ధూపాన్ని అయితే సమర్పించుకోవాలి. ఈ విధంగా మనం సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. ఎక్కువ హడావిడి లేకోకుండా నిత్య పూజలానే చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా ఏడు శనివారాల పూజ గురించి తెలుసుకోవాలి ఫుల్ డీటెయిల్స్ అంటే నేను మన ఛానల్లో పెట్టాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel Sri Lucky's happy world. ఈ పూజ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్ అండ్ కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, చెప్తాను, రిప్లై ఇస్తాను. Thank you.